Hello everyone, myself Doctor Sai Praneeth Reddy, consultant pediatric intensivist and pediatrician at Paramitha Women and Children Hospital, Chandanagar and Madinaguda. Today I am going to discuss topic regarding allergies in children. అంటే పిల్లల్లో ఎలర్జీస్ అనేది ఎప్పుడు వస్తాయి, ఎలా వస్తాయని డిస్కస్ చేయబోతున్నాను. సో యూజువల్గా మెట్రోపాలిటన్ సిటీస్లో అండ్ ఇలాంటి పెద్ద సిటీస్లో allergies are very very common. So చాలామంది ఏం చెప్తారంటే, మా బేబీ ట్రావెల్ చేసింది, ఇమీడియట్గా దగ్గు జలుబు స్టార్ట్ అయిందండి, what is the problem with my kid, so మా చుట్టూ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్నాయి, మా బేబీ ఊరికూరికే సిక్ అవుతుంది, అసలు డే మొత్తం అట్లనే ఉంటుంది, లేదా టూ త్రీ వీక్స్ అయినా there is no improvement in symptoms అని అంటుంటారు. సో ఇన్ఫెక్షన్స్ కన్నా కామన్గా allergies are common in metropolitan cities. సిటీస్లలో allergies ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే ఎలర్జీస్కి రావడానికి reasons most common inhalation allergy, అంటే మనం ఊపిరి గాలి పీల్చుకునే దానిలోనే ఎలర్జీస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే డస్ట్ ఉండడం వల్ల, పోలెన్స్ చెట్ల నుంచి వచ్చే పోలెన్స్ వల్ల, చుట్టూ పశువులు ఉండే దాని డాండ్రఫ్ వల్ల, సో డిఫరెంట్ మైట్స్ వల్ల, పాడుబడ్డ బంగ్లాల వల్ల, కాక్రోచెస్ వల్ల, ఇలాంటి వాటి అన్నిటి వల్ల అవి రిలీజ్ చేసేదంతా గాల్లోనే నిండిపోతుంది. అందుకే ఇన్హలేషన్ ఎలర్జీ అంటే మనం ఊపిరి తీసుకునే ఎలర్జీస్ అని ఎక్కువ కామన్గా ఉంటుంది. అదర్ కామన్ వచ్చేసి ఫుడ్ ఎలర్జీస్ కూడా ఉంటాయండి, but that is rare and life threatening అలాంటివి ఉంటాయి. సో అసలు ఎలాంటి ప్లేస్లో ఎలర్జీస్ వస్తాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చుట్టూ పర్సనల్ చూసుకోవాలండి, అసలు what is happening around us. ఒకటి ఇంటి లోపల, ఇంటి లోపల ఎలా ఉంది, తేమ ఎక్కువ, తేమదనం ఎక్కువ ఉందా, అసలు సన్లైట్ వస్తుందా రావట్లేదా, ఎప్పుడు వెట్ వెట్ అనిపిస్తుంటుందా, చుట్టూ కన్స్ట్రక్షన్స్ ఎక్కువ నడుస్తున్నాయా, చుట్టూ చెట్లు ఎక్కువ ఉండడమా, ఇంట్లో పెట్ ఎనిమల్స్ కానీ ఏమైనా ఉన్నదా. సో ఇలాంటి మల్టిపుల్ రీజన్స్ వల్ల ఎలర్జీస్ అనేది వస్తూ ఉంటుంది. ఫుడ్ ఎలర్జీస్ అనేది చాలా రేర్ అండి. యూజువల్గా పల్లీలతోటో ఇంకా వేరే ఫుడ్ తోటో వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నట్టు, సోయాతోటో, పల్లీలతోటో, సీ ఫుడ్స్ తోటో ఇలాంటిది ఫుడ్తో వస్తాయి. బట్ యూజువల్గా ఫుడ్తో వచ్చే ఎలర్జీస్ రేర్. ఒకసారి మన ఫుడ్తో వచ్చిందంటే ఇమీడియట్గా రికగ్నైజ్ చేయొచ్చు పేరెంట్స్. ఎందుకంటే ఫుడ్తో వచ్చే ఎలర్జిక్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే కడుపు నొప్పితోటి, వామిటింగ్స్ తోటి, హెడేక్స్ తోటి, క్రాంప్స్ రావడం, ఇలాంటివన్నీ ఫుడ్తో వచ్చే ఎలర్జీస్. అవి రేర్, యూజువల్గా అందరు విట్నెస్ చేయలేరు అది. కానీ dust allergy are very common. Dust allergy symptoms ఏమేమి వస్తాయంటే, మనం బయటికి వెళ్ళగానే, బైక్ మీద సైకిల్ మీద వెళ్ళగానే మనకి ఇమీడియట్గా ఇంటికి రాగానే మనకు ఊరికే రన్నింగ్ నోస్, ముక్కు కారుతూ ఉంటుందండి, కారణం లేకుండా కారుతుంటుంది. సో చుట్టూ ఎవరి నుంచి వస్తుందా అంటే no, it won't spread from person to person, ఒకరి నుంచి ఒకరు స్ప్రెడ్ అవ్వదండి. సో ఎలర్జీ అనేది మనలోనే ఉండే పరిక్రమ. సో సిమ్టమ్స్ ఏంటి, అసలు ఎలర్జీ వచ్చే లక్షణాలు ఏంటి? ఒకటి ముక్కు కారడం కానీ, లేదా కళ్ళకెళ్ళి నీరు కారడం కానీ, లేదా ర్యాషెస్ రావడం కానీ చేతిలో, లేదా దద్దుల్లాగా రౌండ్ రౌండ్గా రావడం కానీ, లేదా కంటిన్యూస్ దగ్గు రావడం కానీ. సో ఇలాంటి వివిధ వివిధ రకాల సిమ్టమ్స్ ఎలర్జీలో ఉంటాయండి. అసలు ఎలర్జీ అంటే ఏంది, అసలు ఎందుకు వస్తుంది? ఒకటి ఎలర్జీ అనేది కంప్లీట్లీ బాడీకి బయట ఉండే ఫారెన్ మెటీరియల్ అంటాం. అంటే మన బాడీలోని కాకుండా బయట ఏమైనా ఎంటర్ అయింది అనుకోండి, మన బాడీ వెంటనే ఫైట్ చేస్తుంటుంది దాన్ని బయటికి పంపించడానికి.
సో ఇందుకోసమని ఇన్హలేషన్ వల్ల డస్ట్ కానీ ఏదైనా లోపలికి వెళ్ళిందంటే మన బాడీ ఇమీడియట్గా హిస్టమిన్, సైటోకైన్స్ రిలీజ్ చేస్తుందండి. ఆ రిలీజ్ చేయడం వల్ల వచ్చే వాపు కానీ రియాక్షన్ కానీ ఎలర్జిక్ రియాక్షన్ అంటాం అన్నట్టు. సో మనం ట్రీట్మెంట్ భాగం కూడా ఆ రియాక్షన్ని తగ్గించడమే మనం ట్రీట్ చేయగలుగుతాం, అంతేగాని ఒకసారి డస్ట్ లోపలికి వెళ్ళింది కదా అని డస్ట్ తీయలేం మనం. సో ట్రీట్మెంట్లో భాగం ఎలర్జీ ట్రీట్ చేయాలంటే కంపల్సరీ మందులు వాడాల్సి వస్తుంది అన్నట్టు. ఎందుకంటే ఆల్రెడీ ఒక రియాక్షన్ స్టార్ట్ అయింది బాడీలో, ఆ రియాక్షన్ సప్రెస్ చేయాలంటే తగిన మెడిసిన్స్ తీసుకోవాలి. అంటే యాంటీ హిస్టమినిక్స్, డికంజెషన్స్ అని చాలా మెడిసిన్స్ ఉంటాయండి. That near by పీడియాట్రిషియన్తో వెళ్తే వాళ్ళు you can discuss more A medicines వాడాలి అనేది. So most important is prevention is better than cure అంటాము ఎలర్జీ విషయంలో. సో తగిన జాగ్రత్తలు తీసుకుంటేనే మనకు ఎలర్జీ రావడం తగ్గుతుంది. ఎందుకంటే ఒకసారి వచ్చింది అని అంటే వెంటనే దానికి పరిష్కారం ఉండదు. What all precautions we have to take అంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఇంట్లో వస్తువులే మనం ప్రికాషన్స్ తీసుకోవాలి. ఫస్ట్ థింగ్, ఇల్లు ఎప్పుడు డ్రైగా ఉంచాలి, వెట్ ఉండకూడదు, సన్లైట్ ఉండాలి, విండోస్ ఎప్పుడు ఓపెన్ చేసి ఉంచకూడదు. ప్రిఫరబుల్లీ వేడి చేస్తే ఏసీ ప్రిఫర్ చేయండి compare to opening the windows. ఇంట్లో ఉలెన్ ఐటమ్స్ కానీ కార్పెట్స్ కానీ ఎక్కువ ఉంచకూడదు. ఒకవేళ ఉన్నా కూడా రెగ్యులర్గా డస్టింగ్ చేస్తూ ఉండాల్సి వస్తుంది అన్నట్టు. సో వీలైనంత వరకు డ్రై పెట్టాలి ఇంట్లో. And pillow sheets, pillow covers రెగ్యులర్గా మారుస్తూ ఉంటే ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఎలర్జీస్ తగ్గుతూ ఉంటుంది మనకి. ఓకే, సో ఇంటి ఒకటి ఇంటి లోపల మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ ఇంటి బయట ఫ్రీక్వెంట్ ట్రావెల్ చేయకూడదు. చుట్టూ ఏమైనా కన్స్ట్రక్షన్ జరుగుతుంటే as much as possible windows close చేయడం కానీ, బయట ఊరికి డోర్స్ ఓపెన్ చేయకో చేసుకోకుండా ఉండడము, evening times, early morning times travel చేయకూడదు. యూజువల్గా ఎలర్జీ రిస్క్ అనేది మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ టెన్ వరకు రిస్క్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఆ టైంలో అవాయిడ్ చేయాలి బయటకు వెళ్ళడము, వాకింగ్కి వెళ్ళడము పిల్లల్ని. సో ఇలాంటివి చేయాల్సి వస్తుంది. వీలైనంత వరకు మాస్క్ పెట్టుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి అన్నట్టు. సో సివియర్ కేసెస్లో మాత్రం మేము టెస్టింగ్ కూడా చేయిస్తాము. ఎందుకంటే పదే పదే ఎలర్జీ వస్తుంది అనుకోండి, it's not good for the baby growth, baby growth effect అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాంటి టైంలో మేము టెస్ట్ చేసుకొని స్కిన్ టెస్ట్ చేసి కనుక్కుంటాము వెదర్ the allergy దేనివల్ల వస్తుంది. సో మన పర్టికులర్ దీనివల్ల వస్తుంది తెలిస్తే దాన్ని అవాయిడ్ చేయడం కానీ ఫర్దర్ మెడికేషన్ తీసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. Thank you so much. ఇలాంటి ఏమైనా ఎలర్జిక్ ప్రాబ్లమ్స్ అనిపిస్తే please feel free to contact us directly. Thank you.